Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే స్టేషన్కి వెళ్ళి, డాడ్ మీరేం బాధపడమాకండి, ఎలా అయినా సరే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక పల్లవి చక్రధర్తో మాట్లాడుతుంది. చక్రధర్ అయితే పల్లవిని చూసి, బేబీ నేను జైల్లో ఉన్నందుకు నాకు ఎట్లాంటి బాధ లేదు, కానీ నువ్వెక్కడా అన్యాయం అయిపోతావా అని బాధపడుతున్నాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు డాడ్ అని అడగడంతో ఇక చక్రధర్, అవును బేబీ, ఎన్ని రోజులు నా ఆస్తికి నువ్వొక్కదానివే వారసురాలవన్న విషయం మాత్రమే నీకు తెలుసు, కానీ నా ఆస్తికి వారసులు మరొకరు ఉన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. డాడ్ ఏమంటున్నారు? మీ ఆస్తికి వారసులు మరొకరున్నారా? ఎవరు ఎవరు వాళ్ళు? అసలు మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని అడగడంతో ఇక చక్రధర్ అయితే, నా ఆస్తికి నువ్వు కాదు వారసురాలివి, నీకంటే ముందుగా పుట్టిన అవని అలాగే భరతులు అని చెప్పడంతో ఇక పల్లవి, డాడ్ మీకేమన్నా పిచ్చి పట్టిందా? భరత్ అవని మీ ఆస్తికి వారసులేంటి అని అడగడంతో, ఎందుకంటే ఎన్ని రోజులు మీనాక్షిని అడ్డు తొలగించుకోవడానికి ప్రయత్నించింది తను నా మొదటి భార్య కాబట్టి తను బ్రతికుంటే ఖచ్చితంగా నా ఆస్తిలో భాగం అవని భరత్లకి ఇవ్వాలి, తనే కనుక లేకపోతే ఇక నా ఆస్తి మొత్తం నీ సొంతమవుతుంది అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే పల్లవితో చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి డాడ్ ఇట్లా చేశారేంటి? అసలు మీరు ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని ఎన్ని రోజులు నా దగ్గర దాచిపెట్టారు అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని అడుగుతుంటే, చూడు బేబీ, ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని నీకు తెలియకుండానే ఆ మీనాక్షి మీనాక్షి మీనాక్షిని క్లోజ్ చేద్దామనుకున్నా, కానీ ఇదిగో ఇలా జైలు పాలవ్వాల్సి వచ్చింది, ఇదంతా ఆ అవని వల్లే అని చెప్పి ఇక చక్రధర్ అయితే కోపంతో రగిలిపోతాడు. పల్లవి, డాడ్ మీరు కూల్గా ఉండండి, ఆ మీనాక్షి పని మీనాక్షితో పాటు ఆ అవని అలాగే భరతుల పని కూడా ముగిస్తాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే చక్రధర్, బేబీ ఈ విషయం తెలిసి నువ్వు నా మీద ఎంత కోప్పడతావా అనుకున్నాను, కానీ నువ్వింత కూల్గా ఉంటావని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో మాట్లాడుతూ ఉంటే, సరే డాడ్ నేను తర్వాత వస్తాను అని చెప్పి ఇంకా పల్లవి అయితే ఇంటికి బయలుదేరుతుంది. ఇక పల్లవి ఇంటికి వెళ్తుంది కానీ మీనాక్షి అడ్డు ఎలా తొలగించుకోవాలా అని ఆలోచిస్తూ ఇక ఇంటికైతే చేరుకుంటుంది. ఇంటికి వచ్చిన పల్లవిని చూసి అవని, ఏంటి వచ్చేసావు? నిన్ను మీ అమ్మ దగ్గరే ఉండమని చెప్పాం కదా, కానీ అక్కడికి వెళ్లకుండా నేరుగా ఎక్కడికి వచ్చావు అని అడగడంతో ఇక అవని ఏం మాట్లాడినా సరే పల్లవి మౌనంగా ఉండిపోతుంది. ఇక అవని అయితే, ఏంటి అంత సైలెంట్గా ఉన్నావు?
కొంపతీసి మీ నాన్న దగ్గర వినకూడని విషయమేమన్నా విన్నావా ఏంటి అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతుంది. పల్లవి, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? చూడు, మా డాడ్ని అరెస్ట్ చేపించాను కదా అని ఏదో సాధించానని తెగ రెచ్చిపోతున్నట్టున్నావు. చూడు, నేను మా డాడ్ని ఎట్లా బయటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఇక పల్లవి అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అవని పల్లవికి ఏదో నిజం తెలిసింది, అది నాకు తెలియకూడదని కవర్ చేస్తుంది అని చెప్పి ఇంకా అవని అయితే పల్లవి వైపు చూస్తూ తన మనసులో అనుకుంటుంది. ఇక పల్లవి గదిలో కూర్చోగా పల్లవి దగ్గరికి మీనాక్షి అయితే వస్తుంది. మీనాక్షిని చూసిన పల్లవి చక్రధర్ చెప్పిన మాటలే గుర్తు చేసుకుని కోపంతో మరింత రగిలిపోతుంది. ఇక మీనాక్షి అయితే, అమ్మ పల్లవి, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎంతైనా మీ నాన్న అరెస్ట్ అయ్యాడు. ఆయన మంచివాడైనా చెడ్డవాడైనా నీ కన్న తండ్రే కదా. నీకు చెప్పలేనంత బాధ ఉంటుంది. నువ్వేం బాధపడమాకమ్మా, ఎలాగోకలాగా మీ నాన్నగారు బయటకు వస్తారు, నేను అవనితో మాట్లాడతాను అని అంటుంటే ఇక పల్లవి అయితే, అక్కర్లేదు, మీరు ఎవరితో మాట్లాడనక్కర్లేదు. ఇంతకుముందు మా ఇంట్లో అందరం కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఏమంటూ ఈ ఇంట్లో అడుగు పెట్టావో ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. చివరికి మా నాన్నగారు జైలు పాలయ్యారు అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి అయితే షాక్ అయిపోతుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? మీ నాన్నగారు జైలుకి వెళ్ళడానికి కారణం నేను కాదు కదమ్మా అని అంటుంటే, లేదు నువ్వే నువ్వే ఇన్ని రోజులు మా డాడ్ ఏం చేసినా సరే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేవారు. అంత జాగ్రత్తగా ఉన్న వ్యక్తి కూడా ఈరోజు జైలుకి పాలయ్యారంటే దానికి కారణం నువ్వే. నీ నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం. ఛీ, నీ మోహం నాకు చూపించుకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ మీనాక్షిని వెళ్ళమ వెళ్ళమంటుంది. మీనాక్షి పల్లవి అన్న మాటలకి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక పల్లవి ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఇక మీనాక్షి అయితే ఏడుస్తూ పల్లవి వైపు చూస్తుంటే పల్లవి, ఏంటి ఇప్పుడు నేను అరిచినవన్నీ తీసుకెళ్ళి నీ కూతురు అవనితో చెప్తావా? చూడు, నువ్వెవరితో చెప్పుకున్నా నాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఎంతైనా నువ్వు తప్పు చేసి పిల్లల్ని కన్నావు, మరి నీలాంటిది చెప్పేవి ఇక్కడ వినడానికి ఎవరు సిద్ధంగా లేరు అని చెప్పి పల్లవి అయితే కావాలని మీనాక్షి విషయంలో తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే పల్లవి అన్న మాటలకి తట్టుకోలేక తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక జరిగిందంతా గుర్తు చేసుకొని, ఇదంతా నిజంగా నా వల్లేనా? నేను రావడం వల్లే ఆయన జైలు పాలయ్యారా? పల్లవి నా గురించి ఇంతలా అపార్థం చేసుకుంటుందా? ఇప్పుడు పల్లవి అనింది, అలాగే రేపు ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను తప్పు పడతారు. అలాగే నాతో పాటు అవని అవనికి కూడా మాట వస్తుంది. అందుకే నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి మీనాక్షి అయితే అనుకుంటుంది. ఇక మీనాక్షి అలా బాధపడుతుంటే అవని, అమ్మా ఏంటమ్మా భోజనానికి రాలేదు? చూడమ్మా నువ్విలా బాధపడుతూ కూర్చుంటే ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుంది, రామ్మా భోంచేద్దు అని అంటుంటే ఇక మీనాక్షి అయితే అవనిని దగ్గరికి తీసుకుని తన తల మీద నిమురుతూ, నన్ను క్షమించవని, నీతో చెప్పి వెళ్తే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళనివ్వో, కానీ నేనుండడం వల్ల ఇంట్లో అందరూ కూడా ఒక్కొక్క రకంగా మాట్లాడి నీ మనసు బాధ పెడుతున్నారు. చివరికి పల్లవి కూడా నన్ను చూసి చాలా కుమిలిపోతుంది. అందుకే అందుకే నేను ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనిని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అవని, ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఈరోజు తప్ప రేపటి నుంచి నాకు నన్ను చూడ్డానికి వీలు పడదు అన్నట్టుగా అంతలా చూస్తున్నావు, ఏమైందమ్మా నీకు? అమ్మా రామా అని చెప్పి ఇక అవని అయితే మీనాక్షిని తీసుకుని భోజనాల దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక ఇంతలో మీనాక్షి రావడంతో పల్లవి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతుంటే ఇక పెద్దావిడ, ఏ పల్లవి భోంచేయకుండా ఎక్కడికి వెళ్తున్నావే అని అంటుంటే, అమ్మమ్మ నాకు ఆకలిగా లేదు, కొంతమందిని చూడగానే నా ఆకలి చచ్చిపోయింది అని అనుకుంటూ ఇక పల్లవి లేచి వెళ్ళిపోతుంది. తర్వాత పార్వతి అలాగే పెద్దావిడ కూడా మీనాక్షిని చూసి చాలా కోపంగా, మీనాక్షి మీనాక్షి రావడం వల్లే పల్లవి వెళ్ళిపోతుంది, ఇట్లాంటి దంత తింటే మనల్ని కూడా రకరకాలుగా చెప్పుకుంటారే పార్వతి అని చెప్పడంతో ఇక పార్వతి, అవని ఇక్కడ ఖాళీ లేదు కదా, మీ అమ్మగారికి తర్వాత భోజనం పెట్టచ్చులే, ఇప్పుడు అందరం తింటుంటే ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని చెప్పి ఇక పార్వతి అయితే మీనాక్షి గురించి అవనితో అంటూ ఉంటే అవని చాలా బాధపడుతుంది. అత్తయ్య అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, అందరితో పాటు ఇన్ని రోజులు అమ్మ కలిసి భోంచేశారు, మరి ఇప్పుడు అమ్మకి ఒంటరిగా పెట్టమంటున్నారు అని అంటుంటే ఇక పెద్దావిడ, ఎందుకంటే తను భర్త ఎవరో చెప్పుకోలేకపోతుంది, పైగా తన భర్త ఎక్కడుందో కూడా చెప్పుకోలేకపోతుంది. ఆవిడ ప్రవర్తన చూస్తుంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకున్నవన్నీ నిజమనిపిస్తుంది. మరి అట్లాంటి ఆవిడతో కూర్చుని భోంచేసిన అట్లాంటి ఆవిడతో కలిసి ఉన్న నలుగురు మమ్మల్ని కూడా అలాగే అనుకుంటారు కదా, అందుకే అందుకే మీన పార్వతి అట్లా చెప్తుంది అని చెప్పి ఇంకా పెద్ద ఆవిడ మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న రాజేంద్ర అయితే, అమ్మా ఇంత వయసు వచ్చింది, కనీసం నీకు బుద్ధి లేదా, నువ్వేనా ఇలా మాట్లాడేది, ఏంటమ్మా ఇదంతా, ఇంట్లో అందరూ మారిపోయి అన్నీ చక్కబడ్డాయి అని అనుకునే టైంలో ఏంటమ్మా ఇట్లాంటి మాటలు, ఎందుకమ్మా మీనాక్షి గారిని అంతలా బాధ పెడుతున్నావు అని అంటుంటే, రే రాజేంద్ర నీకు తెలీదు, నువ్వు నోరు మూసుకుని ఉండు, చూడు ఇట్లాంటి వాళ్ళతో కలిసుంటే మమ్మల్నే కాదు కో మీ కోడలని కూడా తప్పుగా మాట్లాడతారు. ఇంతకుముందు నీ పెద్ద కోడలు అవని ఒక అనాథైన ఇంటిని, ఇంట్లో మనుషుల్ని అర్థం చేసుకుంటుందని గొప్పగా చెప్పుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు నీ పెద్ద కోడలికి అమ్మ నాన్న ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎవరో చెప్పుకోలేని దుస్థితి పట్టింది. ఒకప్పుడు అనాథని చెప్పుకునే చెప్పుకోవడమే బావుంది అని చెప్పి ఇక పెద్దావిడైతే అవని గురించి రాజేంద్రతో చెబుతూ ఉంటే ఇక అవని, అమ్మమ్మగారు మీకు దండం పెడతాను, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేండి. మా అమ్మ మీతో కూర్చుని తినడమే మీకు ఇబ్బందిగా ఉంటే మా అమ్మతో పాటు నేను కూడా తర్వాతే తింటాను అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి మీనాక్షిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కమల్ అలాగే అక్షయ్ కూడా లేచి, అమ్మమ్మ మేం కూడా వదనతోనే తింటాం అని అనుకుంటూ వాళ్ళిద్దరు కూడా లేచి లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక రాజేంద్ర కూడా వాళ్ళతోనే తింటానంటూ లేచి వెళ్ళిపోతూ ఉంటే, రే రాజేంద్ర ఏంట్రా ఇలా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు అని అంటుంటే, ఎందుకంటే మాకు మానవత్వం అనేది ఇంకా మిగిలే ఉంది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ అలాగే శ్రీకర్ కూడా లేవబోతుంటే, శ్రియా శ్రీ ఎక్కడికి కూర్చో అని చెప్పి ఇక శ్రియా శ్రీకర్ని కూర్చోపెట్టి వాళ్ళతో కలిసి భోంచేస్తుంది. పార్వతి అయితే తన మనసులో కాస్త బాధ అనిపించినా ఏం మాట్లాడకుండా వాళ్ళతో కలిసి భోంచేస్తుంది. ఇక తర్వాత లోపలికి వెళ్ళడంతో రాజేంద్ర చాలా కోపంగా మంచం మీద పడుకొని ఉంటాడు. ఇక పార్వతి అయితే గ్లాస్తో పాలు తీసుకెళ్ళి, ఏవండి మీరు పాలు తాగకుండా టాబ్లెట్ వేసుకోకుండా నిద్రపోతున్నారు అని అంటుంటే, ఇంట్లో అన్నీ చక్కబడ్డాయి అనుకున్న తర్వాత మళ్ళీ జరుగుతున్న గొడవలు చూస్తుంటే ఇంకా ఏం చేయాలి పార్వతి, అవి వేసుకుని ఏం ప్రయోజనం, వద్దు నేను ఏం వేసుకోను అని అంటుంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్రతో అంటుంటే, రాజేంద్ర మరి ఎలా మాట్లాడాలి అది కూడా నువ్వే చెప్పు, అలాగే మాట్లాడతాను. చూడు పార్వతి, మా అమ్మ పెద్ద వయసు అయింది, తను చాదస్తం అలాగే మాట్లాడుతుంది, కానీ నీకేమైంది? నీకు అవని గురించి అంతా తెలుసు, అంత మంచి అవనికి తల్లి ఎలా ఉంటుంది? ఆవిడ తన భర్త గురించి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉందేమో, కానీ పదే పదే తన భర్త గురించి తీసుకొచ్చి ఆవిడ్ని అందరి ముందు అవమానించి మాట్లాడడం అది న్యాయమేనా అని అంటుంటే ఇంకా పార్వతి, ఏవండి అలా మాట్లాడడానికి నాకేమన్నా సరదానా? అలా మాట్లాడితే అన్నా ఆవిడ తన భర్త గురించి నిజం బయట పెడుతుందేమోనని అలా మాట్లాడవలసి వస్తుంది, అంతేగాని అత్తయ్య గారు చెప్పారని నేను మీనాక్షి గారిని తప్పు పట్టట్లేద పట్టట్లేదండి. నేను అలా మాట్లాడి ఆవిడ్ని, ఆవిడతో పాటు అవని మనసుని ఎంతలా బాధ పెడుతున్నానో నాకు అర్థమవుతుందండి. కానీ మరొకరు నా కోడల్ని వేలెత్తి చూపించకూడదని నేను అలా మాట్లాడుతున్నాను అని చెప్పి ఇక మీనాక్షి చెప్తూ సారీ మీనాక్షి గురించి అవని గురించి ఇంకా పార్వతి మాట్లాడుతుంటే ఆ మాటలకి ఇక రాజేంద్ర అయితే చాలా బాధపడతాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా మీనాక్షి అయితే అందరూ నిద్రపోయారా లేరా అని అటు ఇటు చూసి ఇంకా తన బట్టలు బట్టలను తీసుకుని అక్కడి నుంచి దొంగచాటుగా బయటకైతే వెళ్తుంది. అది గమనించిన పల్లవి, నేను చేసిన వేసిన ప్లాన్ వర్కౌట్ అయినట్టుంది, ఈ మీనాక్షి ఇంటి నుంచి బయటకు వెళ్తుంది, కాదు కాదు నేరుగా శ్మశానానికి వెళ్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షి వెళ్ళిపోవడాన్ని అలానే చూస్తూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే తనని ఎవరు చూడట్లేదని అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇక ఇంతలో మీనాక్షి మీనాక్షి బయటికి వెళ్తుందన్న సంగతి పల్లవి అయితే తన మనుషులకి చెప్తుంది. ఇక తన మనుషులు, మేడం మేము ఇక్కడే బయటే వెయిట్ చేస్తున్నాం అని చెప్పడంతో, రే వెయిట్ చేయడం ఏంట్రా, ఆల్రెడీ ఆ మీనాక్షి బయటకు వచ్చింది, ముందు అర్జెంటుగా దాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పి పల్లవి చెప్పి చెప్తుంది. ఇక వాళ్ళ మనుషులు, ఆ మేడం తీసుకెళ్తున్నాం మేడం అని అనుకుంటూ ఇక రౌడీలైతే మీనాక్షిని అటాక్ చేస్తారు. ఇక ఇక్కడ చూస్తే పల్లవి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ కమల్ అయితే కనిపిస్తాడు. ఒక్కసారిగా కమల్ని చూసిన పల్లవి చేతిలో ఉన్న ఫోన్ని కింద పడేస్తుంది. ఇక కమల్ ఆ ఫోన్ పట్టుకొని, ఏంటి ఫోన్ అలా కింద పడేసావు, అలా పడేస్తే మా అవని వదిన వాళ్ళమ్మ ఎలా ఉందో నీకెలా తెలుస్తుంది అని చెప్పి ఇంకా కమలైతే పల్లవిని అడుగుతుంటే పల్లవి అది బావా బావా అని అంటూ ఉంటే ఇక కమలైతే చాలా కోపంగా పల్లవి చంప పగల కొడతాడు. ఇక పల్లవి అయితే బావా అని గట్టిగా అరుస్తుంటే, ఛీ నోర్మొయ్, నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని ఘోరాలు చేసినా నిన్నెందుకు తెలుసా వదిలేస్తున్నాను వదినకిచ్చిన మాట కోసం. కానీ నువ్వు ఈరోజు నా మా వదిన లాంటి దేవత లాంటి వదిన వాళ్ళ అమ్మని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని చూస్తావా? అసలు ఎందుకే ఎందుకు ఇదంతా చేస్తున్నావు? అక్కడ మీ నాన్న తప్పు చేసి జైల్లో కూర్చున్నాడు, ఇక్కడ నువ్వు మరింత పెద్ద తప్పు చేసి ఏం సా ఏం సాధించాలనుకుంటున్నావు అని చెప్పి ఇక కమలైతే పల్లవిని చెడమడా కొట్టేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే రౌడీలు మీనాక్షిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక కమలైతే అన్నయ్య అన్నయ్య అని చెప్పి అక్షయ్ని అలాగే శ్రీకర్ని పిలిచి ముగ్గురు కూడా ఇక మీనాక్షిని తీసుకెళ్తున్న రౌడీల నుంచి మీనాక్షిని అయితే కాపాడతారు. ఇంకా మీనాక్షి వాళ్ళ ముగ్గురు కూడా తనని కాపాడడంతో చాలా బాధపడుతుంది. ఇక అవని అయితే మీనాక్షి దగ్గరికెళ్ళి, అమ్మా ఏంటమ్మా ఇదంతా అని అంటుంటే, నన్ను క్షమించు అవని, నా వల్ల నువ్వు ఇంట్లో అందరితో మాటలు పడుతున్నావు, ఇదంతా నేను ఇక్కడ ఉండడం వల్లే వచ్చింది, అందుకే అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నువ్వు నీ భర్తతో, నీ అత్త మామతో, కుటుంబ సభ్యులందరితో సంతోషంగా ఉండొచ్చు, అందుకే అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటుంటే, అమ్మా ఏంటమ్మా ఈ మాటలు, నువ్వు ఎక్కడికి వెళ్తా అనుకుంటున్నావు? నువ్వు వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉంటానని నువ్వెలా అనుకుంటున్నావు? చూడమ్మా, నాకు ఎవరెన్ననుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు నాతో ఉండడమే నాకు ఇష్టమమ్మా, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పని చెయ్యొద్దు అని చెప్పి అవని అయితే ఇక మీనాక్షికి చెప్తుంది. ఇంతలో పార్వతి మీనాక్షి దగ్గరకొచ్చి, ఏవండి నన్ను క్షమించండి, చూడండి ఇన్ని రోజులు మీతో అలా మాట్లాడడానికి కారణం కోపం వచ్చి మీ భర్త ఎవరో చెప్తారని, కానీ మీరు మీ భర్త గురించి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారని అర్థం చేసుకోలేక నేను కూడా పెద్దదాన్నయ్యుండి నా మాటలతో మీ మనసుని బాధ పెట్టాను, గాయపరిచాను అని చెప్పి ఇంకా పార్వతి అయితే ఇక పార్వతి అలా క్షమాపణ చెప్పడంతో మీనాక్షి, అయ్యో పర్వాలేదు వదిన గారు పర్వాలేదు అని చెప్పి ఇక మీనాక్షి అంటుంటే పెద్దావిడ మాత్రం, పార్వతి ఏం చేస్తున్నావు, అట్లాంటి మనిషికి క్షమాపణలు చెప్తున్నావా, ఇంత గొడవ జరుగుతుంది అయినా సరే తన భర్త గురించి మాత్రం బయట పెట్టట్లేదు అని అంటుంటే ఇక పల్లవి అయితే, అయ్ బాబోయ్ అమ్మమ్మ మీనాక్షి గారిని ఇట్లా అడుగుతుంది, ఈవిడ కొంప తీసి నిజాన్ని బయట పెడుతుందా ఏంటి అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో భయపడుతుంది. ఇక మీనాక్షి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంటే రాజేంద్ర, అమ్మా ఇంత జరుగుతున్నా నీకింకా బుద్ధి రాలేదా, ఇంకా నువ్వు ఆవిడ్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, చెల్లెమ్మా నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే మీనాక్షిని లోపలికి వెళ్ళమంటాడు. ఇక ఉదయానైతే రాజేశ్వరి వస్తుంది. రాజేశ్వరిని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. రాజేశ్వరి నువ్వు బాగానే ఉన్నావా అని అంటుంటే, వదిన నేను బాగానే ఉన్నాను, ఆయన తప్పు చేశాడు కాబట్టే జైలు పాలయ్యాడు, ఆయన గురించి ఆలోచించి నేను సమయాన్ని వృధా చేసుకోలేను, ఇంకా ఇదే ఇంట్లో ఉండి ఎందుకు ఇబ్బంది పడతారు, చూడండి మీ ఇల్లు మీ ఆస్తులు తిరిగి మీ దగ్గరకు వచ్చేసాయి, ఇంకా ఇక్కడ ఉండి మీరు ఇబ్బంది పడ్డంలో న్యాయం లేదు, రండన్నయ్య నేనే నేనే మీ ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే రాజేంద్రతో చెప్పడంతో రాజేంద్ర చాలా సంతోషిస్తాడు. అలాగే రాజేశ్వరి చేసిన పనికి పల్లవి మాత్రం కోపంతో రగిలిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజేశ్వరితో కలిసి వాళ్ళ లగేజీలు సర్దుకుని ఇంకా ఇంటికి బయలుదేరుతూ ఉంటే మీనాక్షి మాత్రం రాకుండా అక్కడే చూస్తుంది. మీనాక్షిని చూసిన రాజేశ్వరి, మీనాక్షి గారు మీరు కూడా రండి, ఇక్కడే ఆగిపోయారు అని అంటుంటే మీనాక్షి మౌనంగా ఉండిపోతుంది. ఇంకా రాజేంద్ర కూడా, చెల్లెమ్మా నువ్వు కూడా నా తోడ పుట్టకపోయినా నా తోడ పుట్టిన చెల్లెల్లాగా నువ్వు మీరు నా పెద్ద కోడలికి తల్లి, మీరు కూడా మా ఇంటి ఆడపిల్లే, రండమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే మీనాక్షిని రమ్మండంతో రాజేశ్వరి మీనాక్షి దగ్గరికి వెళ్ళి రండి మీరు నాకు అక్కలాంటి వారు అని చెప్పి ఇక రాజేశ్వరి మీనాక్షి చెయ్యి పట్టుకుని ముందుకి లాగుతూ ఉంటే అనుకోకుండా మీనాక్షి చేతి మీద ఇక చక్రధర్ టాటూ కనిపిస్తుంది. ఒక్కసారిగా మీనాక్షి ఆ మీనాక్షి చేతి మీద ఉన్న టాటూని చూసి ఇంకా రాజేశ్వరి షాక్ అయిపోతుంది. ఇది ఇది అని అనడంతో ఇక రాజేశ్వరి చేతిని వెనక్కి తీసుకుని తన చీర కొంగుని చుట్టుకుంటుంది. ఇక రాజేశ్వరి అయితే ఏమైంది, ఆ టాటూని ఎందుకు దాచిపెడుతున్నారు, ఇది చూడండివ్వండి అని చెప్పి ఇంకా రాజేశ్వరి అయితే మీనాక్షి చేతి మీద ఉన్న టాటూని చీరని పక్కకి తీసి చూస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రాజేశ్వరి దగ్గరకు వచ్చి రాజేశ్వరి ఏమైంది అని పెద్దావిడ అడగడంతో ఇది ఇది మీ చేతి మీద అని అంటుంటే ఇక మీనాక్షి ఏం చెప్పాలో అర్థం కాక చాలా తడబడుతుంది. ఇంకా ఇదే టాటూ నా భర్త చేతి మీద కూడా చూశాను అంటే మీరు అని చెప్పి రాజేశ్వరి అడుగుతూ ఉంటే ఇక మీనాక్షి ఏం చెప్పాలో అర్థం కాక భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అవని, పిన్ని మీతో మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి, మీరు కాస్త అలా పక్కకొస్తారా అని అనడంతో ఇక మీనాక్షి అక్కర్లేదు, నువ్వు నన్ను పక్కకి పిలవనక్కర్లేదు, నాకు అంతా అర్థమైంది అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే మీనాక్షి రెండు చేతులు పెట్టుకు పట్టుకొని, చూడండి మీరు నాకు అక్క లాంటి వారు కాదు, మీరు నాకు అక్కే అని అర్థమైంది. ఎన్ని రోజులు మీ భర్త ఎవరు, అలాగే మీ పిల్లలకి తండ్రి ఎవరు అని అందరూ కూడా మిమ్మల్ని చాలా అవమానించారు. కానీ నిజం చెప్తే ఎక్కడ ఎక్కడ నా భర్త పరువు పోతుందేమోనని ఆలోచించి నిజం బయట పెట్టలేదు. కానీ ఇప్పటికైనా మీరు నిజం చెప్పకపోతే నిజంగానే మీరు తప్పు చేసిన వారవుతారు. చెప్పండి, మీరు మీ భర్త పేరు చెప్పండి అని అడగడంతో ఇక మీనాక్షి అయితే ఏడుస్తూ అవని వైపు చూస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో మీనాక్షి తన భర్త భర్త పేరుని బయట పెడుతుందా? అలాగే పల్లవి మీనాక్షిని చంపడానికి ఎట్లాంటి ప్లాన్స్ చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?